మెదక్ జిల్లాలోని కొల్చారం మండల వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ ఖరారు చేసినట్లు ఎంపీడీవో రఫిక్ ఉన్నిసాబేగం తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శనివారం 21 గ్రామ పంచాయతీల పరిధిలోని 192 వార్డు సభ్యుల రిజర్వేషన్లు అన్ని పార్టీల సమక్షంలో నిర్వహించినట్లు ఆమె తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా రిజర్వేషన్ ఖరారు చేసినట్లు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది రాకేష్ గౌడ్, ఆయా పార్టీల నాయకులు దయాకర్ గౌడ్, శేఖర్, రాజాగౌడ్, మహేశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, గోవర్ధన్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రభుత్వము గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చినందున రిజర్వేషన్ల, గ్రామ పంచాయతీల యొక్క రిజర్వేషన్ల ప్రక్రియ అన్ని పార్టీల సమక్షంలో పూర్తి చేయనున్నది. అందులో మనకు మన మండలానికి 21 గ్రామ పంచాయతీలకు గాను 192 వార్డులు ఉన్నాయి. ఆ 192 వార్డులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇవి లాటరీ సిస్టమ్ ద్వారా రిజర్వేషన్స్ ఖరారు చేసి నిర్ణయించనైనది. దీనికి సంబంధించినది తుది నిర్ణయము మన ఆర్డీఓ గారి దగ్గర జరుగుతుంది కాబట్టి మనము ఈ ప్రక్రియ పూర్తి చేయనైనది మన మండలంలో.